హాయ్ అండి, నేనైతే మా తోటకాడికి వచ్చాను, చూపిస్తాను రండి. ఫస్ట్ gac fruit దగ్గర అయితే ఉన్నాను ప్రస్తుతానికి. ఇదైతే ఫీమే ఫీమేల్ gac fruit అనమాట. కాయలు అయితే వచ్చేసినాయి, చూడండి ఎలా వచ్చినాయి.
ఏదేదో పలికే నా పెదవుల మౌనం, నీ పేరే నీ పేరే పిలిచేనులే.
ఇది
నీ పిచ్చితోనే అల్లాడే ప్రాణం,
ఇంకో పండుగ అనేది ఇంకో ఇలా కొడుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తాను. ఇంకో పండుగ అనేది ఇంకో ఇలా హోల్ పెడుతుంది పొక్క. దీనికి వచ్చేసి ఇక్కడ పెట్టింది. అందుకనే మొన్న ట్రాప్ కట్టాం కదా, ఇంకో దీనికి కూడా ట్రాప్ కట్టామండి. ఇంకో చూడండి ఈగలు ఎలా పడ్డాయో చూడండి, అందులో మునిగిపోయినాయి.
నాపై ఇష్టం చూపించు, ఇప్పుడు దూరం తెంచు,
బిస్కెట్ అనేది రెయిన్కి తడిచిపోయింది అన్నమాట. అందుకనే కొంచెం ఆరబెట్టేసి మళ్ళీ అయితే అందులో.